హాయ్ ఫ్రెండ్స్, ఒక 6 మంత్స్ నుంచి అరుణాచలం వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, కానీ ఏదో ఒక రీజన్ తోటి ఆగిపోయే వాళ్ళం. ఫైనల్లీ ఇప్పుడు మేమిద్దరం అరుణాచలం పోతున్నాం. ఎప్పుడైనా ట్రిప్ పోతే మనీ యూజ్ అవుతాయి అని హుండీలో నేనైతే డబ్బులు దాచుకున్నా. ఇప్పుడు మేము అరుణాచలం పోతున్నాం కాబట్టి మాకు యూజ్ అవుతుంది. ఇందులో ఎంత అమౌంట్ ఉందో చూద్దామా? అయ్యో రావట్లే. అందాజ నువ్వు ఎంత గెస్ చేస్తున్నావు చెప్పు?
5000.
5000 చూద్దాం. ఫ్రెండ్స్, ఈ మనీ మొత్తం మా వారికి తెలియకుండా దాచింది, ఇలాంటి టైంలో యూజ్ అవుతాయనే. కానీ మా ఇంట్లో మా వారికి తెలియకుండా నా అవసరాలకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాను. 500, 800, 8300. అబ్బా
నాకే తెలియకుండా నా ఇంట్లో ఇన్ని కుట్రాలా?
ఎక్కువ చేయకు. ఫ్రెండ్స్, మేము అరుణాచలం ఎలా వెళ్ళాము, మాకు ఎంత ఖర్చు అయింది, ఎక్కడెక్కడికి వెళ్ళామో ప్రతి వీడియో మీతో షేర్ చేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.